బెడేలు మంది అదే మాటలు వచ్చినాయి.
నలభై కిలోమీటర్ల దూరం వచ్చిందండి సౌండ్.
తాళాలు వేయలేదండి, ఎక్కడెక్కడ వదిలేసి వెళ్ళిపోయామండి మేము.
తల్లికి పిల్ల లేదు, పిల్లకి తల్లి లేదు, ఎవరికాళ్ళే పరిగెట్టేశారండి.
మన దగ్గరలో ఉంది, మనం కూడా వచ్చేస్తుందని పడిపోయి పడిపోవడం, లేచి లేకడం ఇలాగా
చాలా పాటలు పడ్డాం. అంటే ఇలా నిలిస్తేది అనుకోలేదు.
ఆ గ్యాస్ ఎన్నో ఏళ్ళు సరిపోద్ది, ఇంకా అప్పుడు కూడా ఇంకా తీస్తున్నారు దాన్ని. మరి
ఆ రోజు ఇప్పుడు జనవరి అంటే భయం వేస్తుందండి మాకు.
పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరి ఎనిమిది ఈ తేదీ ప్రస్తుత అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రజలకైతే గుర్తుండిపోయే ఒక భయానకమైన రోజుగా చెప్తుంటారు. ఇది అప్పటి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిధిలోకి, అంటే ఇప్పటి అంబేద్కర్ కోనసీమ జిల్లా పరిధిలోకి అమలాపురం రెవెన్యూ డివిజన్ అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామంలోనే దేవర్లంక అనే ప్రాంతం. ఈ ప్రాంతంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరి ఎనిమిది సాయంత్రం, ఆ రోజు ఆదివారంగా చెప్తుంటారు, సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో ఒక్కసారిగా భయంకరమైన విస్ఫోటనం అయితే సంభవించింది. అంతకుముందు ఇక్కడ అంటే దేవర్లంకలో ఓఎన్జీసీ కార్యకలాపాలు ప్రారంభించింది. అప్పట్లో ఓఎన్జీసీ అంటే కూడా ఈ పరిసర ప్రాంత ప్రజలకైతే చాలా వరకు కొత్త అనే చెప్పొచ్చు. కృష్ణా బేసిన్ పరిధిలోని రాజమండ్రి అసెట్ సంబంధించిన ఈ ఆన్షోర్ కార్యకలాపాల్లో భాగంగా ఓఎన్జీసీ అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామ పరిధిలో ఉండే దేవర్లంకలో తొలిసారిగా ఇక్కడ కార్యకలాపాలు చేపట్టింది. అప్పట్లో ఇదిగో ప్రస్తుతం నేను ఉన్నాను చూసారా, నా వెనుక కనిపిస్తున్నటువంటి ఈ ప్రాంతంలోనే, అంటే ఈ వెల్ల నుంచే కార్యకలాపాలు సాగిస్తున్న క్రమంలో ఒక్కసారిగా ఆ రోజు ఎనిమిదవ తేదీ సాయంత్రం దాదాపు ఏడు గంటలు అవుతుంది. ఎవరికి వారే వారి పనిపాటలు ముగించుకుని, ఎక్కువ ఇది వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాక కావడంతో ఇక్కడ ప్రజలందరూ వ్యవసాయ కూలి పనులకు వెళ్ళి వెళ్ళిన వారు చాలామంది కూడా ఇళ్ళకు వచ్చి, అటు రైతులు కూడా తమ పొలం పనులు ముగించుకుని ఇళ్ళకు వచ్చి తమ కార్యకలాపాలు అంటే భోజనం చేసే సమయంలోనే ఒక్కసారిగా ఒక విస్ఫోటనం సంభవించింది. ఆ సమయంలో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో కకావికలమై ఉన్న ఫలంగా పరుగులు తీశామని కూడా ఇక్కడ గ్రామస్తులు ఎవరిని కదిలినా చెప్తుంటారు. ఆ రోజు ఒక కాలరాత్రిగా ఈ దేవర్లంక గ్రామ ప్రజలకే కాదు, అల్లవరం మండలం, అటు మామిడికుదురు మండలం, ఇటు రాజోలు సంబంధించిన చాలా గ్రామాలన్నీ కూడా చివురుటాకుల్లా వణికిపోయాయి. అసలు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి. చివరకు ఇళ్లను వదిలి ఎక్కడి నుంచి పారిపోయి మేము తలదాచుకున్న పరిస్థితి కనిపిందని చెప్తున్నారు. మనం ఒకసారి దేవర్లంక ప్రాంతం వెళ్ళి ఆ రోజున ఏం జరిగింది, ఆ రోజు ఎలా గడిచింది, అప్పటి చాలామంది కూడా పెద్దవారు ఉన్నారు గ్రామంలో, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది ABP Desam. వెళ్దాం రండి.
ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరి ఎనిమిది అనగానే బ్లౌట్ గుర్తుకొస్తుంది మీ ఊరు. ఈ దేవర్లంక ప్రాంతంలో అసలు ఏం జరిగింది అనుకోవచ్చు అన్నప్పుడు?
ఈ గ్యాసు మండటం వల్ల మంట పైకి వెళ్ళిపోయి ప్రజలు భయభ్రాంతులకు గురయ్యి ఏం జరిగిందో తెలియని పరిస్థితిలో మొత్తం అంతా పరుగులు తీశారు. పరుగులు తీస్తే నేను అప్పుడే ఇంట్లోంచి బయటకు వచ్చినప్పటికి పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతుంటే జనం, ఏంటి కంగారు అవ్వకుండా అది మంట పైకి వెళ్తుంది కదా, మీరు ప పరిగెట్టుకెళ్ళాలని పని లేదు కంగారు అని కొంతమందిని ఆపినా సరే ఆపకుండా గెంటుకుంటూ వెళ్ళిపోయారు.
పరుగులు ఎత్తేసారు.
సరే ఇంక పరుగులు ఎట్టేశారు అని చెప్పి నేను మళ్ళీ ఇంటికి కొంత లెక్క వచ్చి పది మంది దాకా చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్ళి ఇంట్లో ఇంటికి వెళ్ళినప్పుడు మా ఇంట్లో జనం కూడా పారిపోయారు. పారిపోతే వీళ్ళని వెళ్ళకుంటే నేను తాళాలు అవి వేసుకుంటే తాళం వేసినప్పటికీ టకటకమని కొట్టేస్తుంది. అయితే నేను మంటను గమనిస్తున్నాను, పైకే వెళ్ళిపోతుంది మంట, పైకే.
పైకే
అయితే వీళ్ళకి మంట పైకి వెళ్ళడం వల్ల కొంతమంది ఒక కిలోమీటర్ వెళ్ళినప్పుడు కూడా ఇలాగ మాకు బోడసకుర్రు బ్రిడ్జ్ అని ఉంది, అక్కడికి వెళ్ళినప్పటికి అంటే అలా గేటు కొట్టి దగ్గర అలా పారిపోతా అక్కడికి వెళ్ళినప్పటికి వెనక్కి చూస్తే అయ్య బాబు దగ్గరికి వచ్చేసిందని మళ్ళీ ఎదర మంగళవారం సంతాన్ దేవి దుర్గమ్మ గుడి ఉంటుందండి, అక్కడ నుంచి మళ్ళీ ఊళ్ళోకి వచ్చేవారు. ఎక్కడెక్కడ తిరిగారు కొంతమంది అర్థం కాక తెలియక కూడా వచ్చేస్తుంది మంటని పైనుంచి రావడం వల్ల లెంత్ తక్కువ వాళ్ళకి మన దగ్గరలో ఉంది మన కూడా వచ్చేస్తుందని పడిపోడి పడిపోవడం లేచిపోడు లేకడం ఇలాగా ఈలోగా స్టాప్ అయి వచ్చి ఎక్కడికక్కడికి ఆఫ్ చేసి ఎవరో లోన గ్రామాల్లోకి వెళ్ళొద్దని చెప్పేసి అక్కడ నుంచి ఎస్ఐ గారు సిఐ గారు వచ్చేసి మళ్ళీ టౌన్కి పంపించేశారు కొంతమందిని.
అసలు ఏం జరుగుతుందో తెలియక
కొంతమంది వాళ్ళ బంధువుల ఇంటికి వెళ్ళి కొంతమంది పారిపోయారు. మొత్తం కకవికలం అయిపోయి నాలుగు రోజుల దాకా ఎవడెక్కడ ఉన్నదో కూడా తెలియని పరిస్థితి వచ్చింది.
తెలియని పరిస్థితి. ఈ చెట్లన్నీ కూడా అప్పుడు మాడిపోయినాయేనా?
ఇగో మీకు సగం సగం అది కాదండి, ఇది ఇదొకటి, ఇదిగోండి ఇది ఒకటి, అది కనపడుతుంటే బెర్రలు ఊడిపోయి అలాగ.
ఇదిగో ఈ చెట్టు అంతా కూడా. ఓకే.
అంటే మంట అక్కడ ఉంది అక్కడ ఉంది, ఇక్కడికి ఆ వేడికి అలాగా పేర్లు ఊడిపోయినాయి అనమాట.
అంటే పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు ఎనిమిది అంటే ఈ ఈ నెలలో రేపు డేటు, ఆ రోజున సంభవించిన ముప్పై ఏళ్ళ క్రితం సంభవించిన బ్లోఅవుట్ ఎలా జరిగింది మీకు గుర్తుందా?
బ్లోడ్ చాలా గట్టిగా జరిగిందండి. గ్రామం అంతా బయటికి వెళ్ళిపోయారు. అదే భయమైన సౌండ్ వచ్చిందండి బయట.
ఏం జరిగిందండి అసలు ఆ రోజున? ఫస్ట్ ఏ టైంలో?
తొమ్మిదిన్నర అవుద్దండి అప్పుడు నుంచి మంటలు, ఇంకా ఏడున్నర అవుద్దండి, తొమ్మిదిన్నర నుంచి మంటలు మంటలు వచ్చేటప్పుడు మేము బయటికి వెళ్ళిపోయాం, గ్రామం అంతా బయటికి వెళ్ళిపోయింది. అక్కడ నుంచి గవర్నమెంట్ చూసింది, భోజనాలు అవి పెట్టి పునః పెట్టి.
నమస్కారం. మీ వయసు ఎంత ఉంటుంది అప్పటికి?
అప్పుడు నా వయసు అండి ఇరవై ఎనిమిది ఎంత ఉంటుంది
ఇరవై ఎనిమిది ఏళ్ళు ఉంటుంది.
అదనమాట.
ఆ రోజుని అసలు అంటే ఏం జరిగింది అనుకోవచ్చు అసలు? అంటే మామూలుగా
మామూలుగా అంటే మామూలుగా సౌండ్ వచ్చిందని అంతే. తర్వాత మంటలు పెరిగింది, బ్లోడ్ అన్నారు అంతే తప్ప అంతకు ముందేం కాదు.
ముందు సౌండ్
సౌండ్ బెడేలు మందే, అదే మంటలు వచ్చినాయి.
మీరందరూ ఏదో జరుగుతుంది అనుకున్నారా?
ఏదో ఏదో జరుగుతుంది, మంటలు వస్తున్నారు, బడేలు మంట. అప్పుడు అందరూ బయటకు వచ్చేసి రోడ్డు మీద వచ్చి మంట వచ్చేసింది. అంతే జరిగింది.
చాలా తీవ్ర స్థాయిలో మంటలు వచ్చినాయి అంట కదా అప్పుడు.
చాలా గట్టిగా మంటలు వచ్చి చాలా చాలా ప్రాణంగా ఉందండి. చాలా మంది గర్యాలు అయిపోయారు, మొత్తం అందరూ పారిపోయారు.
మొత్తం అందరూ పారిపోయారా?
తర్వాత రెండు ఏంటంటే మీకు కొంతమంది పోయి ఉంటారు రిగ్గు మీద, అయితే చెప్పలేదు, బయట తెలియని వాళ్ళు.
బయటికి తెలియనివ్వలేదు.
ఇంచుమించులో ఆ ట్రిప్లో ఇరవై మంది పోయి ఉంటారండి, చెప్పలేదు బయట. అదనమాట.
అకస్మాత్తుగా మంటలు అయితే వచ్చేసాయి.
అకస్మాత్తుగా మంటలు ఒకేసారి పెరిగిపోయిందండి, బొమ్మని పేరు ఇంకా అక్కడ నుంచి మంటలు ఎవరికాళ్ళు తీవ్రంగా వెళ్ళిపోయారు.
ఇక్కడ ఎగిసిపడ్డ మంటలు దాదాపు ఒక ఇరవై కిలోమీటర్ల వరకు కనిపించిన
రావులపాలెం మీద కనిపించిందండి, రావులపాలెం వరకు కనిపించింది.
అంటే ముప్పై కిలోమీటర్లు
రావులపాలెం వంతుల మీదకి ఇక్కడ మన మన మీద వచ్చి పడిపోయినట్టు ఉండేది.
ఖాళీ చేసి మొత్తం
చాలామంది ఖాళీ చేసి దేవరం ఖాళీ చేసి ఈ కన్నా ఉన్నారు, చాలామంది బయటికి వెళ్ళిపోయారు.
మొత్తం అందరూ వెళ్ళిపోయారు.
వాళ్ళు చాలామంది బయట నుంచి చూడటానికి కూడా వచ్చారు. అదే
అనేక మంది కడకి ముప్పై రోజులు కూడా అలా మండుతూనే ఉందా?
మండుతూ ఉందండి, మూడు మూడు నెలలు కూడా అలా మండుతూనే ఉంది. అప్పుడు తర్వాత ఆరిపోయారు, లాడన్ గారు ఎవరు వచ్చి మొత్తం మీద ఆరిపోయారు.
ఉంటే భయమా?
చాలా పాటలు పడ్డామండి. అంటే ఇలా నిలుస్తుంది అనుకోలేదు. ఇప్పుడు వస్తే వెళ్ళమండి, అలాగే ఉంటాం, భయం లేదండి.
ఇప్పుడు అది భయం లేదు.
ఇంకా అప్పుడు పరిగెట్టేసాం
అప్పుడు ఉషారాణి గారు అప్పుడు ఉషారాణి అండి బా
ఓకే ఓకే
కూడా వస్తుందని.
బాలయోగి అంతా ఉషారాణి గారు బాలయోగి అయ్యి వెంటనే వచ్చేసారండి పాపం.
ఓకే. ఏంటండి? ఆ రోజుల్లో
వెంటనే బస్సులో వేసి ఊళ్ళోకి తరలించారండి. ఏమిటంటే ఎప్పుడు వినలేదండి, ఎప్పుడు ఎక్కడో బయట చూసేవాళ్ళం తప్ప అండి, ఎక్కడో జరుగుతున్నాయని.
ఎప్పుడైనా విన్నారా అటువంటిది వస్తుంది అనేసి? తెలియదు ఎప్పుడు.
అలాంటిది ఇక్కడ జరిగిందండి అప్పుడు.
సరే అండి.
గ్రామంతో పరిగెళ్ళిపోండి, ఇంకా మీరు కరెంట్ ఆపేసి పరి పరి అయిపోతుంది కరె బ్లోఅవుట్ అన్నారండి. అక్కడ మేము ఎవరితో అల్లంగా పరిగెట్టిపోయామండి. ఇంచుమించు ఇలాగ గోపాలంక, అల్లవరం, మామిడి తోట, బాడుసుకూరు, ఇలాగ కొంకపల్లి వరకు కూడా పరిగెట్టేవాడిని. చాలామంది పరిగెట్టేవాడిని.
అలా చాలా దూరం కట్టుబట్టలతో.
అలాగా అరవై ఐదు రోజులు అంటుకుంది కట్టుబట్టలతో అండి, ఏమి లేవండి అసలు. నేను వదిలే ఎలా ఉన్నా కూడా అలా వెళ్ళిపోయేవాడిని. ఇంకా తానాలు చేసి తానాలు చేసినట్టు వచ్చేసారండి, మామూలు తిన్న వాళ్ళు తిన్నట్టు వచ్చేసారండి.
పైగా టైం సాయంత్రం భోజనాలు టైం ఏడున్నరకి అందరూ తినే టైం.
సాయంత్రం ఏడున్నరకండి, ఏడు తిని టైం అండి. ఇలా వాళ్ళకి పోలీసులు వాళ్ళందరూ వచ్చి ఇంకా ఎవరిని కూడా లోపలికి వెళ్ళనివ్వలేదండి. మమ్మల్ని మాత్రం మెయిన్ రోడ్లోనే ఆపేసారండి. మళ్ళీ పొద్దున్న ఇలా గ్రామస్తులు అంటే అప్పుడు పంపించారండి. వచ్చి చూసుకున్నాం అనమాట. అరవై ఐదు రోజులు అండి, అరవై ఐదు రోజులు అంటుకుందండి.
అరవై ఐదు రోజులు ఇళ్ళకి దూరం అయిపోయారు వీళ్ళందరూ.
ఇల్లు దూరం అయిపోయిందండి. ఇప్పుడు ఇక్కడ ఇది బ్లోఅవుట్ కన్నా ఇది మా బ్లో బ్లోఅవుట్ బాగా ఎక్కువ అండి. ఇది బాగా మాది ఎక్కువ అండి, బాగా ఎక్కువ అండి.
ఇప్పుడు జరిగిన బ్లోఅవుట్తో పోల్చుకుంటే బాగా
నలభై కిలోమీటర్ల దూరం వచ్చిందండి సౌండ్. సిద్ధాంత బ్రిడ్జి వరకు కూడా మంటలు కనిపించాయండి మాకు. ఇప్పుడు ఇది పెద్ద మంటలు ఏం కాదండి,
ఇది ఇప్పుడు దాంతో పోల్చుకుంటే ఇది ఇరుసుమండలో ఇరుసుమండలో వచ్చింది
పెద్ద కాదు, దాని మీద పెద్ద కాదండి, మాది బాగా పెద్ద అండి.
బాగా పెద్దది.
బ్లోఅవుట్ వచ్చినాక తీసుకుపోయారండి అక్కడికి. ఇంకెక్కడ ఎక్కడ వదిలేసేసి వెళ్ళిపోయాం. అప్పుడు మాది షాప్ అండి, చిల్లర కొట్టు, ఇక్కడ చిల్లర కొట్టు, కిరాణా కొట్టు.
ఇక్కడ చిల్లర కొట్టు ఉండి కిరాణా కొట్టు ఉండేది.
ఇంక వదిలేసి వెళ్ళిపోయామండి. ఇంక అన్నీ ఇంక ఇంకేం తీయలేదండి ఇంక అసలు.
అన్నీని అందులో సామాన్లు అన్నీ.
ఇంకా అన్నీ వదిలేసేసి ఇంక వెళ్ళిపోయామండి అక్కడికి.
తౌరుకు వచ్చేసినట్టు ఉంటుందండి.
ఆ రోజు గుర్తుకొస్తే
ఆ రోజు కదా ఇప్పుడు జనవరి వస్తుంటే భయం వేస్తుందండి మాకు. ఆ రోజు గుర్తు కాదండి, జనవరి వస్తేనే భయం వేస్తుందండి మాకు.
ఓకే, అవునవును.
జనవరి ఎనిమిదో తారీఖునండి. ఆయన మా అబ్బాయి పద్దెనిమిది పుట్టాడండి, జనవరి పద్దెనిమిది. నేను హాస్పిటల్లో ఉన్నానండి. జనవరి ఎనిమిది నాలుగో తారీఖు జాయిన్ అవ్వనండి, ఎనిమిదో తారీఖు మంటలు వచ్చాయండి. పద్దెనిమిది తారీఖు మా అబ్బాయి పుట్టాడండి, చిన్న అబ్బాయి.
రెండు నెలల వరకు రాలేదంట కదా?
రెండు నెలలు మూడు నెలలు కూడా అట్టేసిందండి. దూడలు అన్నీ ఇంకా కట్టుకుని దూడలే తోలిపోయారండి. కోళ్ళు కుక్కలు ఇంక ఇంటికాడ అన్నీ పోయాయండి, దొబ్బేశారండి. ఇంకా దొబ్బే అప్పుడు ఇరవై పాతిక చేలు ఇచ్చారండి ఇంటికి.
ఇక్కడ దాకా అసలు రా ఇలాగ వెళ్ళనిచ్చేవారు కాదండి అసలు. అది అలాగా అటు వచ్చేవారండి, అలాగా చూడలేక ఎవరైనా సౌండ్లో దూదులు పెట్టుకుని వచ్చేవారండి. సౌండ్
సౌండ్
దూరాలు దూరాలు వినిపించిందండి సౌండ్. మేమైతే మా అమ్మగారింటికి వెళ్ళి మూడు నెలలు వచ్చానండి నేను. నేను అప్పుడు ఇంటితో ఉన్నానండి.
ఇల్లుని తాళాలు వేసుకుని వెళ్ళిపోయారా?
తాళాలు వేయలేదండి, ఎక్కడెక్కడ వదిలేసి వెళ్ళిపోయామండి మేము.
ఆ టైం కూడా లేదు మీకు?
లేదండి, నాకు భయం కాదండి, ఫస్ట్ టైం కదా, భయం వేసి ఇంకా తలుపులు కాదండి, అన్నం వండుకున్న కూరలు ఎక్కడెక్కడ వదిలేసి వెళ్ళిపోయామండి.
అలా కాదండి, అసలు ఏం జరుగుతుంది అనేది మీకు తెలియలేదు?
తెలియలేదండి. అప్పుడు ఒకసారి సౌండ్ వచ్చి మంట వచ్చేసిందండి. ఆ మంట రావటం తాటకిల్లు కదండి మా, అప్పుడు మా వెనకాలే వచ్చేసినట్టు అనిపించిందండి మంట. ఇంకా మేము వెళ్ళిపోతాం తౌరుకు వచ్చినట్టు అనిపించిందండి. హై స్కూల్ పేరు హై స్కూల్లో ఉన్నామండి ఆ నైట్. మళ్ళీ ఎవరి చుట్టాలు వాళ్ళకి ఎవరి వాళ్ళకి వాళ్ళు వెళ్ళిపోయారండి, దగ్గర వాళ్ళు ఉన్న వాళ్ళు.
అప్పుడు దూరదర్శన్ సినిమా వచ్చిందండి. ఆ సినిమా చూసేసిన తర్వాత అండి వచ్చినాడికంటే అమ్మని సౌండ్ వచ్చిందండి. ఆ మేము పరిగెట్టేసామండి, మా వెనకాలే మంట వచ్చినట్టు అనిపించిందండి, అంతే అండి.
ఎక్కడికి పారిపోయారు రోజుని?
అక్కడ కాలేజీకి తీసుకుపోయారండి బస్సులు వేసి. అమలాపురం కాలేజీ ఉంది కండి, ఎస్పీ గారు.
తల్లికి పిల్ల లేదు, పిల్లకి తల్లి లేదు, ఎవరికాళ్ళే పరిగెట్టేశారండి. తర్వాత మేమైతే తర్వాత పరిగెట్టిన తర్వాత పిల్లలు ఎక్కడ ఉన్నారో కూడా తెలియలేదు. అలా స్నానాలు చేపిద్దామని నీళ్ళు తోడెట్టామండి. ఇలాగ బడేలు మంది బడేలు మంటంతో పిల్లల్ని వదిలేసామండి. మేము పరిగెట్టేసాం, వాళ్ళు ఏమైపోయారో తెలియదండి, వాళ్ళు ఏమైపోయారో తెలియదండి. అక్కడికి అమలాపురం వెళ్ళిపోయామండి.
ఇక్కడే ఉండేవారా మీరు?
ఇక్కడే అండి మా కాపురాలు.
అంటే దగ్గర అత్యంత దగ్గర.
ఇదిగోండి ఇక్కడే అండి ఇల్లులు. మరి మేము పరిగెడుతుంటే మా వెనకాల తరివినట్టు అనిపించింది ఆ మంటలు వెనక తిరిగి చూస్తే అయ్యి బాబు ఇంకేముంది వచ్చేస్తుంది అని వాళ్ళు.
ఆ మంటలు.
పిల్లలు కూడా అల్లిపోయారండి జ్వరాలతోటి. తర్వాత ఉన్నామండి. అప్పుడు గ్రంథాలయంలోకి వెళ్ళామండి. అప్పుడు కూడా ఇదే రోజులండి, పండగ జనవరిలోనే వచ్చిందండి.
ఇదే రోజుల్లో
వచ్చిందండి. ఆ కాలేజీలో నుంచి అండి మళ్ళీ పేరుడు పేరుడు తీసుకొచ్చారండి. పేరుడు హై స్కూల్లో పెట్టారండి. అక్కడ ఉన్నామండి. భోజనం ఇంకేమీ లేదండి అసలు. పని పొల పొలం కూడా మొత్తం పాడైపోయినాయండి.
లోడ్ జరిగే టైంకి ఇక్కడే ఉన్నారా?
ఇక్కడ ఉన్నామండి. అది మరి ఇది ఇక్కడ ప్లేస్ అంతా చుట్టూ పొలాలన్నీ మాయండి అప్పుడు.
అప్పట్లో
ఇప్పుడు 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 ఓఎన్జీసీ హ్యాండ్ ఓవర్ చేస్తామండి అన్ని మళ్ళీ.
మీ వయసు ఎంత ఉంటుందండి అప్పటికి?
అక్కడే ముప్పై ఏళ్ళు ఉంటాయండి నాకు.
ఏం జరిగింది సార్ అసలు ఆ రోజుని?
అది వీళ్ళు చేసిన పొరపాట్లు పైపులు అయ్యి పైపులు ఘర్షణ జరిగి రేగి మొత్తం మీద ఎలా ఉంది ఏదో మొత్తం జరిగింది చెప్పాలని తెలియనివారు కదండి మరి బయటికి తెలియని వాళ్ళు ఏమి అప్పుడు ఘర్షణ జరిగి మొత్తం మీద పైపులు మొత్తం ఇంకా లెగ్గొడేసి ఆ స్పాట్లో వీళ్ళు ఎవరన్నా వీళ్ళు ఏం చేయలేరు, ఇంకా అలా వచ్చేసింది అది.
హ్మ్. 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 పూర్తిగా కంట్రోల్
ఆ గ్యాస్ కూడా గ్యాస్ కూడా ఎక్కువగా ఉంది, చూసుకోలేదు వాళ్ళు.
కంట్రోల్‌లో లేదు. హ్మ్. హ్మ్.
ఏదో రాళ్ళు ఏదో తగిన ఆయిల్ ఏదో పోసేసి మొత్తం మీద వాళ్ళు కొంచెం కింద మీద పడి ఏదో చేస్తుంటే ఆ ఘర్షణలో మొత్తం మీద రాళ్ళకి రాళ్ళు రాళ్ళు కూడా పెద్ద పెద్ద రాళ్ళు పెంకులాంటి బయటకు వచ్చేసేయండి.
హ్మ్. ఆ ఫోర్స్‌కి
ఆ గాలికి ఎంత ఎంత దూరం పడియో చాలా దూరం పడి.
హ్మ్. పెద్ద శబ్దాలు కూడా వచ్చాయంట?
శబ్దాలు కూడా శబ్దం కాదండి అలా మా ఇక మా మేము ఊరు ఇంకా ఊరే అనబడేది ఎక్కువ, ఇంకా అంత అంత ఊరు.
ఆ! హ్మ్.
అప్పుడు ఆ నీల్ ఆర్మ్స్ట్రాంగ్ వాళ్ళు వచ్చి వాళ్ళు అదే నీళ్ళు అనేవాడు ఎవడో వచ్చి అప్పుడు వచ్చి కంట్రోల్ చేశాడు.
నీలా అమెరికా నుంచి వచ్చాడు. అతని వల్ల కూడా అవ్వలేదంట కదా!
వాటర్ వాటర్ లేదండి, వాటర్ శాండర్ కట్టరు అన్నీ తెప్పించారు అప్పట్లో. మరి ఎలా జరిగింది మొత్తం వాటర్ శాండర్ కట్టర్ వల్ల అయింది, కటింగ్ అయింది. ఆ పై ఈ డై కొట్టి కోసేసిన తర్వాత కంట్రోల్ అయిన తర్వాత దానికి బరువులు ఎక్కువ పెట్టేసి అలా క్యాప్ క్యాపింగ్ క్యాపింగ్ చేసుకొచ్చారు.
అది క్యాప్ క్యాపింగు.
బరువు విపరీతమైన బరువు, దాన్ని తట్టుకుని బరువు పెట్టి ఇలా పెట్టడం వల్ల అప్పుడు కంట్రోల్ అయింది.
ఆ!
తర్వాత మెల్లిగా దానికి వెనకాల అయ్యే చేసి చేసి తీసేశారండి.
చేశారు. దాదాపు ఎన్ని రోజులండి?
చాలా అరవై రోజులు అంత వచ్చిందండి అది, అరవై రోజుల పైన అండి.
ఆ! హ్మ్. అంటే దా దాదాపు రెండు నెలల పాటు.
రెండు నెలలు చిల్లర అండి.
హ్మ్.
చేయలేకపోయారు వీళ్ళు కూడా.
పైగా
అలా వేడికి తట్టుకోలేకపోయారండి. రేకట్టుకు వెళ్ళినా కూడా అలా రేగ పెద్ద రేగ అడ్డంగా మనిషి పెట్టినా కూడా మనిషి నిలబడలేకపోయాడు అక్కడ.
హ్మ్.
ఒక ఒక పది వంద మీటర్ల దాకా ఎవరు వెళ్ళలేకపోయారు, వాళ్ళే వెళ్ళలేకపోయారు.
హ్మ్. హ్మ్.
ఎవరు సిబ్బంది తడుపుతూ తడుపుతూ
హ్మ్. అక్కడ స్థానికులకేమైనా ప్రమాదం జరిగిందంటారా అప్పుడు?
వాళ్ళే పోయి ఉంటారు కొంతమంది.
హ్మ్.
అందులో పనిచేసే వాళ్ళు చాలామంది పోయి ఉండొచ్చు అండి, అంతే.
హ్మ్.
తెలియని వాళ్ళు ఏం చెప్పలేదండి అసలు, ఏమి బయటికి రానివ్వలేదు ఏది కూడా.
బయటికి రానివ్వలేదు. హ్మ్. అప్పట్లో ఒక సంచలనం కదండీ ఇది.
బాగానండి మామూలు నెల వాళ్ళు మాట్లాడిన ఆ గ్యాస్ ఆ గ్యాసే ఎన్నో ఏళ్ళకి సరిపోద్ది. ఇంకా అప్పుడు కూడా ఇంకా తీస్తున్నారు దాన్ని. మరి మరి ఇప్పుడు అయిపోయింది అంటున్నారు కొంతమంది, రకరకాల జరుగుతున్నాయండి.
ఆ! ఇక్కడ జరుగుతుంది కదండీ కార్యకలాపాలు ఇంకా జరుగుతున్నాయి కదా!
ఇప్పుడు అయిపోయినాయి అంటున్నారు కొంతమంది, ఖాళీ అయిపోయినాయి బావులు అంటున్నారు. మరి ఎంతవరకు తెలియదు, మరి తెలియని అట్లా.
ఆ! పంతొమ్మిది వందల తొంభై ఐదు జనవరి ఎనిమిది రాత్రి ఏడు గంటలకు ఇదిగో ఈ ప్రా మనం ఉన్నాం చూడండి, ఇది దేవర్లంక ప్రాంతం. ఈ ప్రాంతంలో దాదాపు ఒక యాభై నుంచి ఒక డెబ్బై కుటుంబాలు అయితే ఉంటాయి. ఇప్పుడు కూడా వంద కుటుంబాల వరకు నివాసం ఉంటున్నాయి. ఆ రోజు ఒక్కసారిగా ఏడు గంటలకు జరిగిన విస్ఫోటనంతో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ఇక్కడి నుంచి పరుగులు తీసి మొత్తం పిల్ల పాపలతో కట్టుబట్టలతో ఇక్కడి నుంచి పరుగులు తీసామని ఇక్కడ ప్రజలు చెప్తున్నారు. ఆ రోజు ఆ జరిగిన సంఘటన తలుచుకుంటేనే మాకు చాలా భయం కలుగుతుంది అని తీవ్ర కలవరానికి గురవుతున్న పరిస్థితి అయితే అవుతుంది. అంటే దాదాపు ఇది ముప్పై సంవత్సరాలు దాటి ఇంకొక ముప్పై ఒక్క సంవత్సరంలో ఈ బ్లోఅవుట్ జరిగి ఇంతకాలం అవుతున్నా కూడా ఆనాటి జ్ఞాపకాలు, అంటే ఆనాటి ఆ రాత్రి కాలరాత్రిగా ఉన్నటువంటి జ్ఞాపకాలు అయితే ఇక్కడి ప్రజలనైతే నేటికి వెంటాడుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రధానంగా ఆ రోజుల్లో చిన్నపిల్లలతో పిల్లాపాపలతో వాళ్ళని చంకన పెట్టుకుని ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో కొంతమంది అయితే ఆ అగ్ని జ్వాలలు తమను వెంటాడుతున్నాయి అన్న ఫీలింగ్తో పరుగులు తీసామని కూడా వాళ్ళ అనుభవాలు చెబుతున్నారు. మొత్తం మీద ముప్పై ఏళ్ల క్రితం జరిగిన ఈ దేవర్లంక ఓఎన్జీసీ బ్లోఅవుట్ అయితే మాత్రం నేటికి వీరికి ఒక చేదు జ్ఞాపకంగా అయితే కనిపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ABP Desam నుంచి సుధీర్.